హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే నేను ఫ్రంట్ డాట్స్ ఏ సైజ్ వాళ్ళు ఎంత వేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో బ్యాక్ పార్ట్లో ఎంత షోల్డర్ పెట్టుకోవాలి, ఎంత ఆర్మ్ డౌన్ పెట్టుకోవాలి, ఏ సైజుకి ఎంత లెంత్ పెట్టుకోవాలి అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే అది చూసి ఇది చూడండి. మనకు ముందు బ్యాక్ పార్ట్ వస్తేనే కదా ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియోలో అయితే ఫ్రంట్ పార్ట్ అయితే నేను చూపిస్తున్నాను. నేనైతే 4 సైజెస్ కింద మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ ఒక్క వీడియోతోటే మీకు ఏ సైజుకి ఎంత మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఎంత అంటే డాట్స్ పెట్టుకోవాలన్నది క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఈ బ్లౌజు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇలాగే ఒక బుక్ అయితే తీసుకోండి, ఆ బుక్లో అయితే నోట్ చేసుకోండి. అప్పుడు మీకు అత్తమానం వీడియోస్ చూడాల్సిన అవసరం లేదు. ఒకసారి మీరు ఇలా రాసేసుకున్నారంటే మీరు ఏ సైజ్ బ్లౌజ్ కుట్టాలంటే దాన్ని బట్టి అయితే కుట్టేసుకోవచ్చు. ఖచ్చితంగా పర్ఫెక్ట్గా అయితే ఫిట్ అవుతుందండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి. కొత్తగా కనుక ఛానల్ చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ అయితే నేను 4 సైజెస్ కింద అయితే మెన్షన్ చేస్తానండి, క్లియర్గా చూపిస్తాను. మీరు ఇలాగే నోట్ చేసుకోండి, అప్పుడు మీకు ఎటువంటి డౌట్స్ అయితే ఉండవు. ఇక్కడ ఫస్ట్ సైజ్ అయితే నేను 20 నుంచి అయితే సైజెస్ చూస్తాను. Small, medium, large, extra large. Small అంటే 20 నుంచి 28 వస్తుందండి. 20 నుంచి 28 మధ్య ఉన్న వాళ్ళకి ఎంత డాట్ వేసుకోవాలన్నది అయితే నేను ఇప్పుడు చూపిస్తాను. అంటే ఇది రేర్ అండి, బాగా చిన్న సైజు. అంటే ఒక 15 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకైతే ఇలాంటి సైజులో ఉంటుంది. ఇప్పుడు బాగా సన్నంగా ఉన్న వాళ్ళకి కూడా ఉండొచ్చు. దీనికైతే నెక్ ముందు మనం ఫ్రంట్ నెక్ ఎంత తీసుకోవాలో చెప్తాను. 5 నుంచి 5.5 వరకు తీసుకోవచ్చండి. ఇదైతే సరిపోతుంది. ఇంతకంటే మీరు పెంచితే ఓవర్ డీప్ అయిపోతుంది ఫ్రంట్. మీకు ఓవర్ డీప్ పర్వాలేదు అనుకుంటే 6 వరకు పెట్టుకోండి, అంతకంటే అయితే డీప్ పెట్టొద్దు, మళ్ళీ భుజాలు జారడం లాంటి సమస్యలు అయితే వస్తుంది. ఇంకా నెక్ విత్ అంటారా, ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్లో ఎంత నెక్ విత్ తీసుకుంటాం ఫ్రంట్ కూడా అంతే తీసుకుంటాము. చిన్న సైజు కాబట్టి 2 ఇంచెస్ అలా సరిపోతుంది. ఇంకా బ్రాడ్గా కావాలి అంటే షోల్డర్ ఇంకా వెడల్పుగా కావాలంటే 2.5 తీసుకోండి. ఇంకా ఫ్రంట్ డాటు నేను ఇక్కడ మీకు క్లియర్గా వీడియోలో కనిపిస్తుంది కదండి. అంటే మనం బ్యాక్ పార్ట్కి లెంత్ ఎలా తీసుకుంటున్నామో అలా తీసుకోవాలనుకుంటే కనుక మీరు 3 ఇంచులు పైకి పెట్టుకోండి. అంటే మెయిన్ డాట్ కొలుచుకోవడానికి 3 ఇంచెస్ పెట్టుకుని అక్కడ మెయిన్ డాట్కి గీయండి. అక్కడి నుంచి మెయిన్ డాట్కి 2 and 2.5 అంటే స్టార్టింగ్ నుంచి మెయిన్ డాట్కి 2.5 తీసుకోవాలి. అక్కడ 2 ఇంచులు మెయిన్ డాట్ తీసుకోవాలండి. ఇది చిన్న సైజు కాబట్టి 2 ఇంచులు సరిపోతుంది. అక్కడి నుంచి 2 ఇంచులు పైన ఇప్పుడు మనం మెయిన్ పెట్టుకున్నాం కదా 3 ఇంచులు, అక్కడి నుంచి పైకి సెంటర్ డాట్ కోసం 2.2 ఇంచుల దగ్గర తీసుకోవాలి. నేను అక్కడ క్లియర్గా రాసాను చూడండి. అది 2.5 పెట్టుకోవాలి. ఇంకా సంక మలుపు దగ్గర మూడో డాట్ పెట్టుకుంటాం కదండి, అది 3.5 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ బార్ అయితే బాగోదు, మళ్ళీ మరీ నిలబెట్టినట్టు వస్తుంది కాబట్టి 3.5. ఈ 2.5 3.5 ఈ రెండు ఉన్నాయి కదండి డాట్లు, అవి ఏ సైజు వాళ్ళకన్నా అంతే సైజు వస్తుంది. ఒకటి మెయిన్ డాట్ ఒక్కటే మీకు చేంజ్ అవుతుంది. నేను చెప్పింది మీకు క్లియర్గానే అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీరు ఇంకా నేను గీసాను కదా, దాన్ని బట్టి చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది నా మాటలతో కంటే. ఇంకా నెక్స్ట్ 30 to 36 అండి. ఇది మీడియం సైజు. వీళ్ళు 5.5 అంటే 5.5 నుంచి 6 వరకు నెక్ డీప్ పెట్టుకోవచ్చు. అలాగే ఇంకా మెయిన్ డాట్ 2.5 అంటే మెయిన్ డాట్కి ప్లేస్ మాట. స్టార్టింగ్ నుంచి మెయిన్ డాట్ తీసుకోవడానికి 2.5 పెట్టండి. అక్కడి నుంచి మెయిన్ డాట్ కూడా 2.5. మీకు క్లియర్గా అర్థమవుతుంది కదండి, ఒకసారి వీడియోలో చూడండి. నేను ఎక్కడికక్కడ నెంబర్స్ వేసాను. మెయిన్ డాట్కి పెట్టుకోవడానికి 2.5 దగ్గర పాయింట్ చేసి అక్కడి నుంచి మెయిన్ డాట్ మళ్ళీ 2.5, మెయిన్ డాట్ పొడుగు కూడా 2.5. మీకు ఇందాక చూపించాను కదండి, మెయిన్ డాట్ పొడుగు కూడా ఏ సైజుకైనా 2.5 వరకే తీసుకోవాలి, అంతకంటే హైట్ అయితే తీసుకోకండి. ఇంకా రెండో డాట్ కూడా 2.5. ఇంక ఇక్కడ మూడో డాట్ కూడా 3.5. ఇవి ఏమి చేంజ్ అవ్వవు. ఇక్కడ ఖర్చు కూడా మీకు ఏ సైజు ఖర్చు 1.5 పెట్టుకోవచ్చు, 2 పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మెయిన్ డాట్ నుంచి 2.5 తీసుకున్నాం. అలాగే మెయిన్ డాట్ 2.5. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఖర్చు దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి పెట్టుకోవాలి. ఇది బేసిక్ తెలుసు, అందుకే నేను క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. జస్ట్ ఏ సైజుకి ఎంత డాట్ పెట్టుకోవాలన్నది మాత్రం నేనైతే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే వీడియోని లైక్ చేయండి, నాకు కూడా ఇలాంటి వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, మీరు కూడా ఎలా అయితే గీసేసుకోండి ఫస్ట్. ఇంకా థర్డ్ 38 to 40 అండి. ఇది కొంచెం పెద్ద సైజు, అలాగే ఈ సైజు వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మెయిన్ 38 నుంచి 40 అంటే చాలా ఎక్కువ మందే ఉంటారు. వీళ్ళకి ఎంత డాట్ వేసుకోవాలో చెప్తాను. ఇంకా ఫ్రంట్ నెక్ 6 వేసుకోవచ్చు, 6 వేసుకోవచ్చు, 6.5, 7 దాకా కూడా పెట్టుకోవచ్చు అండి. అంతకంటే ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ ఓవర్ డీప్ అయిపోతుంది.
ఇంకా మెయిన్ డాట్కి ఇక్కడ 3 తీసుకోవాలి. అంటే మెయిన్ డాట్ అంటే మనం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మెయిన్ డాట్కి ఈ ప్లేస్ ఉంటుంది కదా, అది 3 పెట్టుకోవాలి. ఇందాక 2 and 2.5 అలా పెట్టాం, దీనికి 3 పెట్టుకోవాలి. మెయిన్ డాట్ కూడా 3 పెట్టుకోవాలి. మెయిన్ డాట్ 3 కన్నా చిన్నదైతే పెట్టుకోకండి, మళ్ళీ మీకు టైట్ అవుతుంది blouse, front part tight అవుతుంది దీనివల్ల. కాబట్టి 3 పెట్టుకోండి. ఇంకా హెవీ చెస్ట్ అయితే 3.5 కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఈ 2 డాట్స్ సేమ్ అన్నిటికీ ఒకటేనండి, మీరు కన్ఫ్యూజ్ అయితే అవ్వవసరం లేదు, దేనికైనా ఒకటే. ఎక్కువ కొలతలు ఏం పెట్టుకుంటే మనం మళ్ళీ కష్టం అవుతుంది, మర్చిపోతాం. సింపుల్గా మీకు నేను చెప్తున్నాను, మీరైతే మీకు ఈ వీడియోతోటి అర్థమైపోతుంది. ఇంక ఇప్పుడు లాస్ట్ సైజ్ అండి 44 to 50. ఇది చాలా పెద్ద సైజు. వీళ్ళు నెక్ విత్ అయితే 7 పెట్టుకోవచ్చు, 7.5 8 దాకా కూడా వెళ్తుంది, పర్వాలేదు బాగానే ఉంటుంది. ఇంక 8 దాటితే ఓవర్ డీప్ అది. ఇంకా ఇది కూడా అంతేనండి. మెయిన్ డాట్ మెయిన్ డాట్ దగ్గరికి 3, మెయిన్ డాట్ 3.5. మీకు క్లియర్గా అర్థమవుతుంది కదండి. మెయిన్ డాట్ దాకా 3, మెయిన్ డాట్ 3.5. మరి 3 అయినా కొంచెం టైట్ అవుతుంది, 3.5 అయితే మీకు ఫ్రీగా ఉంటుంది. ఇంకా మిగతా యాజ్ యూజువల్ 2 డాట్లు 2.5, 3.5 అంతే. ఇంతేనండి మెయిన్ ఇంతే. మీకు క్లియర్గానే అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని సేమ్ ఇలాగే రాసేసుకోండి, అప్పుడు మీకు డౌట్ ఉండదు. నేను చెప్పడం కంటే కూడా నేను క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేశాను ఏ సైజు వాళ్ళు ఎంత డాట్ పెట్టుకోవాలో. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. అలాగే నేను స్టిచ్చింగ్ కటింగ్ వీడియో కూడా షేర్ చేశానండి, ఆ వీడియోస్ కూడా చూడండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా వీడియోస్ కావాలంటే మాత్రం కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను అలాంటి వీడియోస్ పోస్ట్ చేయడానికి. అలాగే మన వీడియోస్ మెయిన్ vlogs అండి, village vlogs. Interest ఉంటే వాటిని కూడా చూడండి. Thanks for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.